హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు మీ ముందుకి నేను వాడే కారు ఆల్టో కారు ఉంది కదా, ఒక జనవరిలోనో ఏమో ఈ ఇయర్ జనవరిలో నేనే తీసుకున్నప్పుడు ఫస్ట్ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు ఈ ఆఫీస్ అవసరాలకి యూజ్ అవుతుందని తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ ఈరోజు సేల్ చేద్దామని అనుకుంటున్నాను. ఇక ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ ఎండింగ్ అనుకోరాదు, టూ థౌజండ్ సిక్స్లో రిజిస్ట్రేషన్ అయింది. అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు వ్యాలిడేట్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చు, ఇంకా రెండు సం ఇరవై ఐదు నెలలు ఉంది ఇంకా వ్యాలిడిటీ. ఇంకా ట్వంటీ ఫైవ్ మంత్స్ వ్యాలిడిటీ ఉంది. ఆల్టో కారు నేను వాడాను. వెహికల్ మాత్రం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఎలాంటి రూపాయి పని లేదు. ఏ టు జెడ్ నేను వాడానంటే ఎట్లుంటుందో తెలుసు కదా. సిల్ టైర్లు ఉన్నాయి ఎట్లాగో, నేను ఎక్కువ తిరిగినా తిరగలే. అప్పుడు తీసుకున్నప్పుడు ఒక ఐదు వేలు కూడా తిరగలే, నాలుగు వేల కిలోమీటర్ తిరిగిన. అదే సిల్ టైర్ అట్లే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది మొన్ననే, రీసెంట్గా నెల కూడా కాలే అయిపోయింది. ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకుంటే అయిపోతుంది. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక ఆఫీస్ అవసరాల కోసం ఇన్ని రోజులు వాడుకున్నా, వేరే న్యూ వెహికల్ తీసుకుందామని ఇది సేల్ చేయడం జరుగుతుంది. వన్ రూపీ కూడా పని లేదు, ఓన్లీ పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడం. ఎందుకంటే మొన్ననే సస్పెన్షన్లు, ఆయిల్ చేంజు, బాల్ జాయింట్లు మొత్తం ఏ టు జెడ్ అన్నీ వేయించాను. పదకొండు వేలు బిల్ అయింది. వేయించి కూడా టూ మంత్స్ కూడా కాలే, అన్నీ అంతా రెడీ ఉంది, చేయించి రెడీగా ఉంది. మీకు ఎవరికైనా యూజ్ అయితే మన సబ్స్క్రైబర్ చాలామంది బయట అడుగుతున్నారు కానీ ఎందుకు వాళ్ళకి ఇవ్వడం, మన సబ్స్క్రైబర్కి ఇస్తే వాళ్ళని గుర్తు చేసుకుంటారుగా. నేను వాడినంటే ఎట్లుంటుందో తెలుసు కదా, కారు ఏ టు జెడ్ ఆరామ్సే పెట్రోల్ ఇట్లా వేసుకొని నడుపుకోవడం అంతే. వెహికల్ మిగతా వివరాలను మీకు వీడియో చేస్తా. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేయించుకుంటే మీ ఇష్టం, లేకపోతే లేదు. లెఫ్ట్ సైడ్ పెండర్ ఒకటి చిన్న టచ్ అయింది, అది ఒకవేళ చేయించుకుంటే రెండు వేలు అయిపోతుంది, రెండు వేలు. బంపర్ ఒకటి ఒక పదిహేను వందలు, ఒక మూడు వేలల్లా అది ఇంకా నీట్గా కావాలంటే. లేదు అవసరం లేదు, అది కూడా అట్లే ఉంది, నేను చేపించలేదు, ఎందుకంటే జిస్ట్ ఉండాలని చేపించలేదు. ఇక మరీ అంత మంచిగా ఉంటే బాగుండదు, జిస్ట్ పడితే జిస్ట్ ఉండాలి, కొంచెం కొంచెమన్నా డ్యామేజ్ ఉండాలని నేను అట్లే పెట్టినా, దాన్ని చేపించలేదు. మీరు కావాలనుకుంటే చేయించుకోవచ్చు, రెండు మూడు వేలు, అంతకంటే ఎక్కువ ఏం పని లేదు. మిగతా వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ చూడండి, ఆల్రెడీ పాత వీడియో ఉంటుంది, ఎట్లా ఉందో అట్లే ఉంది. సిల్ టైర్లు ఇక మొత్తం అన్నీ కొత్త టైర్లే ఉన్నాయి చూడండి. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు, అపోలో టైర్లు ఉన్నాయి నాలుగు.
మొత్తం ఏ టు జెడ్ అంత ఒరిజినల్ ఉంది. ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక ఈ పెండర్ ఒకటి ఇది అయింది, దీన్ని టచ్అప్ చేసుకుంటే సరిపోతుంది, ఒక టూ థౌజండ్ అవుతుంది. ఈ బంపర్ ఒక పదిహేను వందలు, మూడు వేల ఐదు వందల పని అయిపోతుంది. లేదు అట్లే నడుపుకుంటాం అంటే రూపాయి పని లేదు. సీట్ కవర్లు కూడా రీసెంట్గా మనం వేపించడం జరిగింది. సీట్ కవర్లు వేయించేసి ఒక సిక్స్ మంత్స్ అయింది. మొత్తం ఒరిజినల్ ఉంది బండి. సీట్ కవర్లు చూడండి చాలా నీట్గా ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినలే, ఇది కూడా ఇది కూడా ఒరిజినలే, పెట్రోల్ వెహికల్ ఓన్లీ. ఈ బ్యాక్ సైడ్ టైర్లు ఇవి. ఇది రైట్ సైడ్ వ్యూ. అన్ని ఒరిజినల్, డోర్లు బ్యానెట్ అంతా ఒరిజినలే ఉన్నాయి. ఏ డోరు మారలు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. స్పీకర్లు రెండు స్పీకర్లు కూడా ఉన్నాయి. స్పీకర్స్ రెండు స్పీకర్లు ఉన్నాయి. ఈ టైర్ అయితే అసలు వాడినే వాడలేం, అట్లే ఉంది. జాకీ ఉంది, అంతా ఒరిజినలే. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ. రీడింగ్ కూడా చూపిస్తా చూడండి. మ్యూజిక్ సిస్టమ్ పనిచేస్తుంది. లక్ష పన్నెండు ఒరిజినల్ రీడింగ్. ఒక్కటే సెల్ఫ్కి స్టార్ట్ అవుతుంది. ఏసీ అయితే నేను కొత్త కార్లో కూడా రాదు, అట్లా వేయించుకున్నా నేను ఏసీ. చల్లగా వస్తుంది ఏసీ మాత్రం, కొత్త కార్లో వచ్చినట్టు వస్తుంది ఏసీ. చిల్లు ఏసీ అయితే దాని విషయంలో ఎలాంటి డోకా లేదు మీకు. కాకపోతే ఎండ కొడుతుంది ఇప్పుడు, కొంచెం టైం పడుతుంది. ఓకే, కూల్ అయిపోయింది ఇమ్మీడియట్లీ. ఏసీ కూలింగ్ కాయలు కూడా మార్చిన నేనే, మంచిగా చల్లగా రావాలని.
వెహికల్ యొక్క ఇంజన్ హీటింగ్ చూడండి. ఇది ఎయిర్ ఫిల్టర్ బాక్స్ సౌండ్ ఇది. ఇగో ఇప్పుడు ఆగిపోయింది చూడండి. ఇది ఓపెన్ చేయగానే మళ్ళీ సౌండ్ వస్తుంది. ఈ బోల్ట్ లూజ్ ఉన్నది అంతే. ఈ ప్రతి మారుతి కారు కామన్ వస్తూనే ఉంటుంది. బ్యాటరీ కూడా కొత్తది, ఎక్కడ ఏం కావాలి, అంతా ఒరిజినల్ ఉంది. బ్యానెట్ కానీ, ఆప్రన్స్ కానీ, షో పార్టీ కానీ, ఏ టు జెడ్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఆయిల్ కూడా మొన్ననే రీసెంట్గా మార్పిచ్చాను, మళ్ళీ ఆయిల్ మార్చాల్సిన అవసరం లేదు. ఎక్సలేటరీ రాజు, దీని సౌండ్ వస్తూ ఉంటుంది. ఇది చాలు చాలు. ఇది ఒక బోల్ట్ ఫిట్ చేస్తే సెట్ అయిపోతుంది. ఇక్కడ వస్తుంది, ఇగో లూజ్ ఉంది బోల్ట్. ఇది ఫిట్ ఒక బోల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చిన్న పని ఇది. బంద్ చేయి ఇక. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారు కదా, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది, ఒక్క రూపాయి పని లేదు. వెహికల్ నేను చెప్పినట్టే యాజ్ it is కండిషన్లో ఉంటుంది. వెహికల్ మనం అయితే సెవెంటీ ఫైవ్కి సేల్ చేద్దాం అనుకుంటున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much. అన్న సెవెంటీ ఫైవ్ అంటే డెబ్బై ఐదు వేలు కాదు, డెబ్బై ఐదు వేలు. సెవెంటీ ఫైవ్ అంటే ఉట్టి సెవెంటీ ఫైవ్ అనుకునేవారు. డెబ్బై ఐదు వేల రూపాయలకి సేల్ చేద్దాం అనుకుంటున్నా. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much.